సంపర్కపూర్వకంగా ఉంటూ ఉండేవాడిని. వారు అప్పుడు అరెస్ట్ అయినటువంటి రోజుల్లో ఈ ఆంధ్రప్రదేశ్ అంతా కూడా వాహనం పెట్టుకుని ఆ యొక్క అరెస్టుకి వ్యతిరేకంగా ప్రచారం చాలా అనేక మంది సన్యాసులను కలుపుకుని బాగా ప్రచారం చేసినటువంటి వాడిని. ఈ విధంగా ప్రత్యేకించి స్వామివారు 60 సంవత్సరములుగా పీఠం రక్షించుకుంటూ వస్తూ ధర్మ ప్రచారం చేస్తున్నందుకు వారికి సాష్టాంగ నమస్కారం చేస్తూ మన యొక్క సంస్కృతికి, వేద రక్షణకి ఇంకా అనేక విధములుగా వారు కృషి చేయగలరని ఆశిస్తున్నాను. నారాయణ.
శ్రీ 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 త్రిదండి రామానుజ శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామి వారికి స్వాగతం పలుకుతోంది ఈ శ్రీ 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 జయేంద్ర సరస్వతి మహాస్వామి వారి పీఠాధిరోహణ మహోత్సవ వేదిక, మహోత్సవ వేడుక. ఇంతవరకు ప్రసంగించిన భువనేశ్వరి పీఠాధీశ్వరులు శ్రీ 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 సత్యానంద భారతీ స్వామి వారిని కంచి కామకోటి పీఠాలు రాష్ట్ర ధర్మాధికారి జయశంకర్ బాలగోపాల్ గారు, ఎంవీఆర్ శర్మ గారు, ఆధ్యాత్మిక శాస్త్రవేత్త విఎస్ఆర్ మూర్తి గారు సత్కరిస్తారు. ఆధ్యాత్మిక శాస్త్రవేత్త విఎస్ఆర్ మూర్తి గారి చేతుల మీదుగా సత్యానంద భారతీ స్వామి వారికి సత్కారం. విఎస్ఆర్ మూర్తి గారిని ఆహ్వానిస్తాం ముందుకు. శ్రీ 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 త్రిదండి రామానుజ శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామి వారు వేంచేశారు. వారు పీఠాధిరోహణ షష్ట్యబ్ది పూర్తి మహోత్సవ సందర్భంలో శ్రీ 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 జయేంద్ర సరస్వతి మహాస్వామి వారికి చేస్తున్న సత్కారం ఇది కనుల పండువైన దృశ్యం. చిరు దరహాసంతో ఎప్పుడు అందరి హృదయస్పర్శగా సాగుతున్న చిన్నజీయర్ స్వామివారు జయేంద్ర సరస్వతి మహాస్వామి వారిని ఆత్మీయంగా సత్కరించి ఆదరాన్ని ప్రదర్శించారు. పుష్పగిరి పీఠాధీశ్వరులు శ్రీ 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 అభినవోద్దండ విద్యా నృసింహ భారతి స్వామివారు పుష్పగిరి పీఠం పక్షాన అనేకానేక ధార్మిక సామాజిక సేవా కార్యక్రమాలు, నేత్రాలయాలు, ఎన్నెన్నో విద్యా వైద్య రంగాల సేవలు జరుగుతున్న సంగతి మనకు తెలుసు. ఇప్పుడు పుష్పగిరి పీఠాధీశుల సందేశం.
శ్రీ జయేంద్ర సరస్వతి స్వామి వారి యొక్క 60 సంవత్సరాల పీఠాధిరోహణ కార్యక్రమం చాలా అద్భుతంగా ఆనందదాయకంగా నడుస్తుంది. పరమాచార్యులు చంద్రశేఖర సరస్వతి స్వామి వారు వారి యొక్క శిష్యత్వంలో వీరు చాలా గొప్పగా రాణించారు, రాణిస్తూ ఉన్నారు. వారు మహాస్వాములు. వారి యొక్క ఘనత, చరిత్ర అమోఘం. వారు మహాతపస్సంపన్నులు. వారి యొక్క శిష్యరికం చేసి వీరు చాలా రాటు తేలారు. వారి యొక్క అనుగ్రహం దానితో జయేంద్ర సరస్వతి స్వామివారు చాలా గొప్పగా పేరు ప్రఖ్యాతులు పొందుతున్నారు. వారు పాత స్వాములు అయితే వీరు కొత్త స్వాములు. అంటే వారు వారి యొక్క జీవితం అంతా కూడా నడకతోనే సాగింది. నడకతోనే ఆసేతు హిమాచల పర్యంతం సంచారం చేశారు. దానికి భిన్నంగా వీరు వారి యొక్క సంచార విధానం మార్పు చేశారు. అదే కొత్తదనం. ఆ విధంగా చేయక తప్పలేదు. ఆ విధంగా చేసినందువల్ల దోషము లేదు. ఆ విధంగా ఆయన మార్పు చేసుకొని దేశమంతా సంచరించి దేశమంతా ధార్మికమైనటువంటి హైందవ సంస్కృతి సంబంధంగా ఎంతగానో ప్రచారం చేశారు. ఇటువంటి చక్కటి కార్యక్రమాలు చేస్తూ జీవితమంతా నడుపుకుంటూ ఈనాటికి 60 సంవత్సరాలు పూర్తి చేయగలిగారు. మరొక చిన్న విషయం అంటే వారికి మాకు చాలా సన్నిహితమైనటువంటి స్నేహం, పరిచయం, అనుసంధానం ఉంది. ఇంకోటి ఏమంటే వారికి మాకు వయస్సులో 5 ఏళ్ళు తేడా. తరువాత ఆ స్వామివారి జయేంద్ర సరస్వతి స్వామివారు 1954లో పీఠానికి వచ్చారు. మేము 1957లో వచ్చాం. అంటే ఇప్పుడు 60 సంవత్సరాలు వారికి నిండింది. మరొక 3-4 ఏళ్లలో మేము కూడా అడుగు చేస్తాం.
అందువల్ల ఈ కాలంలో మనం ఎంత సాధన చేశాం, ఎంత సాధించాం, ఎంత మనం ప్రజలకు మేము ఏం చేశాం అనే విషయాన్ని మనం గుర్తుంచుకొని తెలుసుకొని దాన్ని దృష్టిలో పెట్టుకొని మన జీవితాన్ని ముందుకు సాగదీస్తూ వస్తే కనుక మన జీవితం సఫలమైనట్టుగా మనం భావించుకోవచ్చు. మన వల్ల 10 మంది ఉన్నత స్థితిని పొందాలి, 10 మంది ఆనందపడాలి, మన యొక్క రాకతో అందరికీ లాభం చేకూరాలి, మన మాట వల్ల వాళ్ళందరూ బాగుపడాలి అనే భావంతో మన జీవితం గడిపితే మనకు అది జీవితం చరితార్థమవుతుంది. ఆ ప్రకారంగా వారు ఇంతవరకు జీవించారు. అదేవిధంగా ఇక మీద కూడా వారి యొక్క జీవనం అలాగే సాగుతుంది, సాగాలి. ఆ ప్రకారం అనుకుంటున్నాం. వారికి మా శుభాకాంక్షలు. శుభం భవతు.
శ్రీ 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 అభినవోద్దండ విద్యా నృసింహభారతి స్వామి వారు పుష్పగిరి పీఠాన్ని అధిష్ఠించి 59 ఏళ్ళు ఇప్పుడు. అంటే వచ్చే ఏడు షష్ఠి పూర్తి ఇదే వేదికపై చేయటానికి వారి ఆశీస్సులు, మీ ఆశీస్సులు, జయేంద్ర సరస్వతి స్వామి వారి ఆశీస్సులు ఆశిస్తున్నారు ఎంవీఆర్ శర్మ గారు. ఇప్పుడు కె నరసింహమూర్తి గారు ఆర్థిక రంగ నిపుణులను ఆహ్వానిస్తున్నాం. పుష్పగిరి స్వామి వారి సన్మానంలో పాల్గొనేందుకు కె నరసింహమూర్తి గారు ఆర్థిక రంగ నిపుణులు, ఎంవీఆర్ శర్మ గారు, ధర్మాధికారి గారు, నరసింహమూర్తి గారు పుష్పగిరి పీఠాధీశులకు అందిస్తున్న సత్కారం. ప్రఖ్యాత సంఖ్యాశాస్త్ర నిపుణులు సరస్వతి ఉపాసకులు దైవజ్ఞ శర్మ గారు వేదికపైకి వేంచేసి జయేంద్ర సరస్వతి మహాస్వామి వారిని వారు దర్శించుకుంటారు. నమస్సులు అర్పించి వెళ్ళవలసిందిగా నిర్వాహకులైన ఎంవీఆర్ శర్మ గారు కోరుతున్నారు దైవజ్ఞ శర్మ గారిని. ఇప్పుడు శ్రీ గురు మదనానంద సరస్వతి పీఠాధీశులు శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామివారు తొగుట రాంపురంలో వేంచేసి ఉన్న పీఠానికి అధీశులు, వారి సందేశం దత్తాత్రేయ శర్మ గారు.
సదానందమహం వందే మదనానంద సంయుతం శ్రీకృష్ణానందపర్యాప్తం శారదాక్షేత్రసుస్థితం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. యదజ్ఞానప్రభావేన దృశ్యతే సకలం జగత్ యజ్ఞానాత్ జ్ఞేయమాప్నోతి తస్మై జ్ఞానాత్మనే నమః.
సకల చరాచర సృష్టికి ఆధారభూతమైన పరబ్రహ్మ చైతన్య స్వరూపం ఇక్కడ అనంత శ్రీ విభూషితులు శ్రీ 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 జయేంద్ర సరస్వతి మహాస్వామి వారుగా, మరి ప్రక్కననే ఆసీనులై ఉన్న పరివ్రాట్ ధర్మాన్ని అనుసరిస్తున్న యతివరేణ్యులుగా, ఆసీనులై ఉన్నటువంటి ఆధ్యాత్మికవేత్తలుగా, ముందు కూర్చొని ఆసక్తిగా శ్రవణం చేస్తున్నటువంటి తిలకిస్తున్నటువంటి భక్తజన మూర్తులుగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి దర్శన సోదర బృందం, భక్తి బృందం, కార్యక్రమాన్ని తిలకిస్తున్న అన్ని గ్రామాల్లో అన్ని ప్రజల్లో చూస్తూ ఉండి చూస్తున్నటువంటి ఆ బృందం, ఇందరిలో వెలుగుతున్నది ఒకే ఒక చైతన్య స్వరూపం. అనిర్వచనీయమైనటువంటి ఆ చైతన్య స్వరూపానికి నారాయణ స్మరణపూర్వకంగా నమోవాకాలు అర్పించుకుంటూ మీరు చాలా కాలం నుంచి, అంటే 5 గంటల నుంచి ఇక్కడ కూర్చొని ఉన్నారు. బహుశా ఒక్కసారైనా జయనాదం చేయకుంటే మరి జయేంద్ర సరస్వతి స్వామి వారు కాబట్టి ఒక్కసారి గట్టిగా జయనాదం చేసుకొని, నేను ఎక్కువసేపు ఏం మాట్లాడను, 2 నిమిషాలు సభ అంతా జరగవలసింది నాకు తెలుసు. కానీ పక్కకు నిద్రపోయిన వాళ్ళు కానీ ఊర్లో నిద్రపోయిన వాళ్ళు కానీ అందరినీ మేల్కొల్పవలసినటువంటి స్థితి మనకు ఉన్నది కాబట్టి ఒక్కసారి జయనాదం చేయండి. జయేంద్ర సరస్వతి స్వామి భగవానికి. చాలా చప్పగా ఉందండి, ఇంకో గట్టిగా చేయాలి. జయేంద్ర సరస్వతి స్వామి భగవానికి, జయేంద్ర సరస్వతి స్వామి భగవానికి. చాలా సంతోషం, ఎందుకంటే మీరు ఇక్కడికి వచ్చినామని, జయనాదంలో పాల్గొన్నామని స్వామివారికి కూడా తెలిసేట్టుగా గొంతు విప్పినందుకు చాలా సంతోషం. వారు జగద్గురువులు, వారి గురువరేణ్యులు చంద్రశేఖరేంద్ర మహాసరస్వతి స్వామివారు. వారు నడిచే దేవుడు, వీరు నడిపించే దేవుడు. వాళ్ళంతా ఆయన నడుస్తూ నడుస్తూ ప్రాక్టికల్ అనుభవం చేసి చూపిస్తే ఎలా నడవాలో దేశాన్నంతా నిర్దేశిస్తూ ధర్మాన్ని ప్రబోధించేటువంటి మహాస్వామి వారు జయేంద్ర సరస్వతి స్వామి వారు. వారు మన ఆంధ్రప్రదేశ్కి ఇప్పుడు విచ్చేసినటువంటి సంవత్సరం పేరు విజయనామ సంవత్సరం. మనకు విజయం కలగడం కోసం జయేంద్రులు అక్కడి నుంచి సాక్షాత్తుగా మన ముందు సాక్షాత్కరించారు. జగద్గురువులు అనేటువంటి పదం వింటుంటాం. జగద్గురువులు అంటే ఏమిటి? జగత్తును గురువుగా భావించేవారు అని ఒక అర్థం. అంటే లోకాల్లో ఉండేటువంటి వాళ్ళందరూ ఎంత మహాస్వామి వారైనా మా జీయర్ స్వామి వారికి బాగా తెలుసు, ఇంకా వచ్చి వాళ్ళ కష్టాలన్నీ వీళ్ళ భిక్షాపాత్రలో పడేసి వాళ్ళు హాయిగా వెళ్ళిపోతుంటారు.
ఇది అంటే జగత్తులో ఉండేటువంటి కష్ట పరంపర అంతా చూస్తూ అబ్బో వీళ్ళు కష్టపడుతున్నారా, మానవులు చిక్కకూడదు కదా అని భావించేటువంటి గురువుల తత్వం జగద్గురు తత్వం. అదొక తత్వం. జగత్తును గురువుగా భావించే తత్వము, జగత్తునకు గురువైన తత్వము. ఈ రెండు రకాలుగా కృష్ణం వందే జగద్గురుం, సదాశివుడు జగద్గురువు, కృష్ణమూర్తి జగద్గురువు, దత్తాత్రేయుడు జగద్గురువు, ఆది శంకరాచార్యుల వారు జగద్గురువు, రామానుజాచార్యుల వారు జగద్గురువు, మధ్వాచార్యుల వారు జగద్గురువు. అదే పరంపరలో ఇప్పుడు మన మహాస్వామి జయేంద్ర సరస్వతి స్వామి వారు జగద్గురువు. ఈ జగద్గురులో డిఫరెన్స్ ఉందండి. ఆ జగద్గురు తత్వానికి ఈ జగద్గురు తత్వానికి వేరు. ఏమంటే వాళ్ళు జగత్తున గురువుగా భావించడము, జగత్తునకు గురువయ్యో వాళ్ళు ఉన్నారు. కానీ వీరు చేసేది ఏమిటంటే జగత్తునంతా గురుస్వరూపంగా చేయడానికి వాళ్ళు విజయం చేసినటువంటి మహానుభావులు. అటువంటి జయేంద్ర సరస్వతి స్వామి వారి యొక్క మహోన్నతమైనటువంటి సభలో మనం ఉన్నాం. అసలు గురువు అనేటువంటి తత్వం ఏమిటో ఒక సెకండ్ ఆలోచన చేయండి. గురువు ఏం చేస్తాడు? గురువు ఏం చేస్తాడంటే రకరకాల అటువంటి కవిత్వం చెప్పేటువంటి మా దత్తాత్రేయ లాంటి వాళ్ళైతే బాగా రాసేస్తారు. నాగమణి శర్మ గారు అయితే ఇంకా బాగా రాసేస్తారు. ఏమి గురువు అంటే ఏమిటి అంటే ఉలి తీసుకొని ఓ రాయిని శిల్పంగా మార్చి దానికి పూజ చేయించేటువంటి గొప్పనైనటువంటి తత్వం గురి దగ్గర ఉంటుంది. గురువు అంటే మామూలు రాయిని కూడా దేవుణ్ణి చేసేటువంటి గొప్పనైనటువంటి తత్వం గురుతత్వము వారు చెప్పేది వాస్తవం. కానీ ఒకే సమయంలో ఆలోచన చేయండి, ఆ మామూలు రాయిని శిల్పంగా మార్చడానికి గురువు ఉలి అనుకుంటే ఎన్ని సుత్తి దెబ్బలు తింటాడో ఒక్కసారి ఆలోచన చేయండి. తాను సుత్తి దెబ్బలు తిని శిష్యుణ్ణి సాక్షాత్తుగా గొప్పనైన స్థితిలో పెట్టేటువంటి వాడు మహాగురువు. అటువంటి అనేక పరంపరలు అనేక రకాలైనటువంటి అంశాలను తీసుకుంటూ మరి గురువుగారు ఇక్కడికి విచ్చేశారు. వారు సాక్షాత్తుగా మొన్ననే మా ఆశ్రమానికి విచ్చేశారు. వర్గంలో జరిగినటువంటి సహస్రచండి మహాయాగాన్ని వారి ఇట్లా వీక్షణతో బ్రహ్మాండంగా పరిపూర్ణం చేసి లోకానికంతా క్షేమం కలిగించారు. అటువంటి మహనీయులు. మీకు అందరికి అనుమానం వస్తుండొచ్చు, ఈ స్వాములు దండం పట్టుకొని కమండలం పట్టుకొని ఇలా రోడ్ల పంట తిరుగుడెందుకు, అందరి దగ్గరికి వెళ్ళుడెందుకు, ఈ అనుమానం వస్తుండొచ్చు. కానీ శాస్త్రం ఏముంటుంది? దుర్జన సజ్జనో భూయాత్ సజ్జన శాంతమాప్నుయాత్ శాంతో ముచ్చేత బంధేభ్యః ముక్తస్తన్యాన్ విమోచయేత్. నేను ముక్తున్నైనానని గుహలో కూర్చొని తపస్సు చేసుకోవడం సెకండ్ కేటగిరీ అండి. తనను తాను ఉద్ధరించుకోవడం కాదు, లోకానికి ఉద్ధరించేటువంటి మార్గము చూపించేటువంటి మహనీయమైనటువంటి తత్వము గురుతత్వం. కాబట్టి how to live, how to live రెండు కావాలి. LIVE LEAVE, how to live, how to live, ఈ రెండు చెప్పేటువంటి వాడు గురువు. What to do, not to do చెప్పేటువంటి వాడు గురువు. నిర్దేశించి తాను ప్రాక్టికల్గా అనుభవించి చెప్పేటువంటి వాడు మహాగురువు. అటువంటి మహాగురువు వారిని చూడండి ఒక్కసారి, మందస్మితం, ఎంత చక్కగా నవ్వుతో పలకరిస్తున్నారు. వారిని చూస్తుంటే మన కడుపు నిండిపోతుంది. చైతన్య స్వరూపం ఎలా ఉంటుంది, ఆనందం ఎలా ఉంటుంది, ఆనందం అంటే అనుభవిస్తే తెలుస్తుంది.
చెప్పలేదు. ఆనందము తనను తాను కూడా నిర్దేశించుకొని చెప్పలేదు. ఎందుకంటే పట్టుకారు ఉంటుంది కదా ఇంట్లో, పట్టుకారు వెనుకకి తిరిగి తనను తాను పట్టుకోలేదు. పట్టుకునేవాడు ఒకడు ఉంటాడు కానీ తనను తాను పట్టుకోలేదు. అట్లే పరమాత్మతత్వం కూడా తనను తాను చెప్పుకోలేదు, సాక్షాత్తుగా అనుభవించి తెలుసుకోవాల్సిన తత్వము అదే ఇప్పుడు జయేంద్ర సరస్వతి స్వామి రూపంలో మనకి ఇక్కడ సాక్షాత్కరించినటువంటి తత్వం. మరి స్వామివారు ఇక్కడికి విచ్చేశారు, మనమందరం నమస్కారాలు చేసేస్తున్నాం. తర్వాత స్వామివారు స్వామివారి కుటీరానికి వెళ్తారు. ఇక్కడ వచ్చినటువంటి మహాస్వాములంతా వాళ్ళు వెళ్ళిపోతారు, ఆధ్యాత్మిక తత్వవేత్తలు వీళ్ళు వెళ్ళిపోతారు. అసలు మనం ఏమి సంపాదించుకున్నామో ఒకసారి ఆలోచన చేయండి. ఏమి సంపాదించుకొని వెళుతున్నాం, ఏం వదిలిపెట్టి వెళుతున్నామో ఒక్కసారి ఆలోచన చేయాలి. ఏమి సంపాదించుకున్నాము? పుణ్యము సంపాదించుకున్నాము. ఎటువంటి పుణ్యము సంపాదించుకున్నాము? 100 కోట్ల జన్మలతో వచ్చినటువంటి ఈ మానవ జన్మ సార్థకమైనది ఈవేళ. బాగా జ్ఞాపకం ఉంచుకోండి. జగద్గురు దర్శనంతో మన యొక్క మానవ జన్మ సార్థకమైపోయింది. ఆ సార్థకమైపోయినటువంటి జన్మ విధానాన్ని చూస్తూ సాక్షాత్తుగా పరమాచార్యుల వారు పీఠాన్ని అధిరోహించినటువంటి వారు కాంచీపురంలో శంకరాచార్యుల అధిష్టానం ఉన్న స్థలంలో కామాక్షీదేవి దగ్గర శ్రీచక్ర ప్రతిష్ఠ జరిగినటువంటి మహాక్షేత్రంలో ఉన్నటువంటి జయేంద్ర సరస్వతి స్వామివారి ఇక్కడికి విచ్చేశారు. మనకందరికీ కూడా అంటే యదృశ్యం తన్నశ్యం ఎంత భావిస్తున్నా దృశ్య ప్రపంచం ఉన్నంత వరకు, ఇంద్రియ ప్రపంచం ఉన్నంత వరకు, మనస్సు ఉన్నంత వరకు ప్రపంచ వ్యవహారాలు తప్పవు గనక జయేంద్ర సరస్వతి స్వామివారిని నేను వేడుకునేది లోకమంతా సుభిక్షంగా ఉండేట్టు, వర్షాలు పడేట్టుగా అనుగ్రహించి, మరియు ప్రపంచంలోని ప్రతి మీరు జయేంద్రులు కాబట్టి ఇంద్రియాలన్నిటి జయించేటువంటి సుపరంపరను మీరు తీసుకున్నారు గనక అంతఃశత్రువులను జయించేట్టుగా, విషయ పరంపరలో ఉన్నటువంటి శత్రువులను జయించేట్టుగా అందరికీ ఆశీర్వదించి మీరు అనుగ్రహించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి జయేంద్ర సరస్వతి స్వామి వారికి మా గురువుగారు కృష్ణానంద సరస్వతి స్వామి వారికి అనుబంధం ఉండేది. ఆ అనుబంధం ఇలా కట్టిపడేసి లాక్కొచ్చింది. నాకంటే ముందే వారిని మా ఆశ్రమానికి లాక్కొచ్చింది అదే అనుబంధం. కనుక మరి ఏ బంధమైనా అంతా కూడా ధార్మిక వ్యవస్థ మీద ఆధారపడి ఉంది. మరి ఈ కాలంలో గురువులు కనపడితే నమస్కారాలు చేస్తున్నారు, రకరకాలైనటువంటి సన్మానాలు చేస్తున్నారు. కానీ ఎంతవరకు దాన్ని మనము ప్రాక్టికల్లో అనుభవిస్తున్నామో ఒకసారి బాగా ఆలోచన చేసుకోవాలి. ఎంతమంది భారతీయులు హిందువులైనటువంటి వాళ్ళు బొట్టు పెట్టుకొని తిరుగుతున్నారు ఒకసారి ఆలోచన చేయండి. ఒక్కసారి నేను హిందువులని చెప్పుకునే ముందు కట్టు బొట్టు జుట్టుని సంప్రదాయంలో మెదులుతున్నారా ఒకసారి ఆలోచన చేయండి. అది పక్కకు పెట్టి ఎన్ని లాభం, ఎన్ని చెప్పినా లాభం లేదు. ప్రాక్టికల్ లేకుండా ఎన్ని చెప్పినా లాభం లేదు. కర్తవ్యమేవ కర్తవ్యం ప్రాణైః కంఠగతైరపి, అకర్తవ్యం నకర్తవ్యం ప్రాణైః కంఠగతైరపి. కాబట్టి చేయవలసింది చేయాలి, చేయకూడదు చేయకూడదు. మరి సక్రమమైనటువంటి పద్ధతిలో, సంప్రదాయమైన పద్ధతిలో గురువు గారికి ఏ విధంగా సన్మానము చేసుకోవాలని అనుకున్నారో మరి ప్రపంచానికంతా తెలియజేసేట్టుగా, ప్రపంచానికంతా దర్శనం చేసుకునే విధంగా మరి దర్శనం వాళ్ళు ఈ వ్యవహారాన్ని ఏర్పాటు చేసి 60 వసంతాలు పీఠాధిపత్యం తీసుకున్నట్టు చేస్తున్నటువంటి జయేంద్ర సరస్వతి స్వామి వారిని సన్మానించుకోవడం మనను మనము సన్మానించుకున్నట్టుగానే భావించాలి. ఎందుకంటే వారు కేవలం ఆకార మాత్రంగానే కనిపిస్తున్నారు కానీ మనందరిలో నివసిస్తున్నటువంటి పరమాత్మ స్వరూపం ఆయననే గనక పరమాత్మ స్వరూపమైనటువంటి జయేంద్ర సరస్వతి స్వామి వారికి మరొక్క మారు నారాయణ స్మరణ పూర్వకంగా నమోవాకాలు అర్పించుకుంటూ కార్యక్రమ పరంపరను కొనసాగిస్తున్నటువంటి దర్శనం వారికి ప్రత్యేకంగా ఆశీస్సులు అందిస్తూ సంప్రదాయాన్ని కాపాడవలసి.